Young tiger N T R fans ఎంతగానో ఎదురు చూస్తున్న దేవరా ట్రైలర్ వచ్చేసింది. యాక్షన్ సీక్వెన్స్ కు పెద్దపీట వేసిన మేకర్స్ అలాగే ట్రైలర్ ను కట్ చేశారు. తారక్ ఫ్యాన్స్ కి ఇది విజువల్ ఫీస్ట్ అని కూడా చెప్పొచ్చు. ఇక విడుదలైన కొన్ని గంటల్లోనే ఇరవై ఐదు మిలియన్స్ కి పైగా వ్యూస్ తో యూట్యూబ్ ని షేక్ చేస్తున్నాడు తారక్. ఇదే క్రమంలో ట్రైలర్ లాంచ్ కార్యక్రమంలో తారక్ చేసిన కామెంట్స్ ప్రస్తుతం వైరల్ గా మారాయి. ఒక్క షాట్ కోసమే ఒక రోజు మొత్తం షూటింగ్ చేశామని చెప్పుకొచ్చాడు. దేవరా ట్రైలర్ ప్రస్తుతం యూట్యూబ్ ని అల్లాడిస్తుంది. koratala siva దర్శకత్వంలో యాక్షన్ అండ్ విజువల్ వండర్ గా తెరకెక్కిన ఈ మూవీ సెప్టెంబర్ ఇరవై ఏడున ప్రపంచవ్యాప్తంగా విడుదలకు సిద్ధంగా ఉంది. ఈ నేపథ్యంలో తాజాగా మేకర్స్ ముంబై వేదికగా ట్రైలర్ రిలీజ్ చేశారు. దీనికి ఆడియన్స్ నుంచి విపరీతమైన రెస్పాన్స్ వచ్చింది. ఇప్పటికే ఇరవై ఐదు మిలియన్లకు పైగా వ్యూస్ తో సోషల్ మీడియాలో దుమ్మురేపుతోంది. తండ్రి కొడుకులుగా తారక్ తన నట విశ్వరూపం చూపించాడు. ఇక యాక్షన్ సీన్స్ గురించి ప్రత్యేకంగా చెప్పుకోవాలి. సముద్రంలో వచ్చే ఫైట్ సీక్వెన్స్ కి థియేటర్లు దద్దరిల్లడం ఖాయం. ఇక దేవరాలు చివరి నలభై నిమిషాలకు ప్రేక్షకులు పిచ్చెక్కిపోతారని స్వయంగా తారక్ చెప్పడంతో సినిమాపై ఇంకాస్త హైప్ క్రియేట్ అయింది. ఇక ట్రైలర్ రిలీజ్ కార్యక్రమంలో తారక్ కొన్ని ఇంట్రెస్టింగ్ కామెంట్స్ చేశాడు. దేవరలో కేవలం యాక్షన్ సీక్వెన్సే కాదు, ప్రతి ఫ్రేమ్ అద్భుతంగా ఉంటుంది, ప్రేక్షకులను ఆకట్టుకుంటుంది. చివరి నలభై నిమిషాలకు థియేటర్లు తగలబడిపోతాయి. ఇక సముద్రంలో షార్క్ పై నేను కనిపించే షాట్ తీయడానికి ఎక్కువ టైం తీసుకున్నాం. ఒక రోజు మొత్తం ఆ షాట్ కే కేటాయించాం. ఇక ఈ సినిమా ప్రేక్షకులతో కలిసి చూడ్డానికి నేను ఆసక్తిగా ఎదురు చూస్తున్నాను అంటూ చెప్పుకొచ్చాడు తారక్. ఇక ఈ మూవీలో తారక్ సరసన బాలీవుడ్ బ్యూటీ జాన్వి నటిస్తుండగా విలన్ గా సైఫ్ అలీఖాన్ చేస్తున్నారు. విలక్షణ నటుడు ప్రకాష్ రాజ్ కీలక పాత్రలో కనిపిస్తున్నాడు. అయితే దేవర ట్రైలర్ మాత్రం సినిమాపై భారీ అంచనాలు పెంచిందనే చెప్పాలి. అది కాకుండా ఇప్పటికే యుఎస్ మార్కెట్లో ప్రీ సేల్స్ లో తారక్ ప్రభంజనం సృష్టిస్తున్నాడు. మూవీ రిలీజ్ కి ముందే ఒక మిలియన్ డాలర్లను చేరుకున్న తొలి టాలీవుడ్ సినిమాగా దేవర రికార్డు క్రియేట్ చేసింది.